అంటే ఎక్కువ పొలంలో వరి చేనులకి ఎప్పుడు నీళ్ళు ఉంటూ ఉంటాయి కదా, తేమ ఉన్నట్టు. అలా ఉన్నప్పుడు ఏమైందంటే నీరు బాగా వర్షాలు అయిపడి నీళ్ళు అనేవి నిలగట్టినమాట. నిలగట్టినప్పుడు ఇదిగోండి ఇలాగా ఈ చివరిని చూసారా ఎండినట్టు మొత్తం అంతా అక్కడక్కడక్కడ ఎండు కింద వచ్చిందన్నమాట. ఇంత సైజులో వచ్చిందండి డ్రాగన్ ఫ్రూట్. అసలు గ్రీనర్గా ఇంచుమించు అది 300 గ్రాములు వచ్చేస్తుందండి. అలాగే ఇంకొకటి చూపిస్తాను, సంపంగి చెట్టు, చెట్టు నిండా మొగ్గలు వచ్చేసి ఉన్నాయి, ఒక 10 మొగ్గలు. ఇదిగోండి మొన్నటిదాకా బీరకాయలు పొట్లకాయలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఎయిర్ పొటాటోస్ అయితే మళ్ళీ పైన కాస్తున్నాయి. నేనేం పందిరి మీద పాకుతుంది కదా అనుకున్నాను. అండి నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు అయితే వీడియోకి అయితే వచ్చానండి. మొక్కలు ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు పూత క్రాపు, అసలు పూత మీద ఉన్న ఏదైనా సరే మీ కంటికి కనపడకుండా అయితే నేను ఉంచను కదా, ఖచ్చితంగా నేను చూపించేయాలి, నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలి. అయితే మీకు ఇప్పుడు చూపించబోయేది ఏంటంటే వరి అనేది, వరి చేనులు మనం చూస్తూ ఉంటాము, ఏదో కొత్త ఎక్స్పీరియన్స్ కింద అనిపించి వేసుకున్నాను. పక్షులకి ఫీడ్ చేయగలమా, మనం సొంతంగా ఓన్గా పెంచి ఆర్గానిక్ ఫుడ్ పక్షులకి పెట్టగలమా అని అన్న ఒక్క కాన్సెప్ట్ తోటి వేసుకున్నాను. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంకా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది లేట్గా స్టార్ట్ అయింది, ఇవి వరి కనుకలు వస్తున్నాయి కదా, ఇంకా రావాలన్నమాట. కొన్ని పోషకాలు ఇచ్చుకుంటున్నాను నేను, ఇది ఆర్గానిక్గా పెంచుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను మీకు, అదైతే ఇంక మొత్తం వచ్చినాయి, కానీ ఇంకా పడతాయండి, ఇంకొక 6-7 మొక్కలైనా పడతాయి. నెక్స్ట్ టైం ఇప్పుడు ఈ విత్తనాలు దాసి మళ్ళీ పెంచి ఆ తర్వాత మన మొక్కలకి మనమే ఆర్గానిక్ ఫుడ్ అందిద్దాము. అంటే బయట దొరికేవి కూడా మనం పెడుతూ ఉంటాము, వాళ్ళు మీకు తెలిసిందే కదా యూరియాతోటి ఇంకా రైతులకి తప్పట్లేదు కదా. అలాంటివి కాకుండా మనం హెల్దీ ఫుడ్ వాటికి ఫీడ్ చేయాలని అనుకుంటున్నాను నేనైతేని. చూద్దాము, ఫస్ట్ ఒక శాంపిల్ వేసాను, సక్సెస్ అయింది అనిపించింది. నెక్స్ట్ మొక్క చూపిస్తాను మీకు, ఇలా రండి. ఇదిగోండి, వేసిన ప్రతి మొక్క వెన్నెలొచ్చింది వీటికి. అయితే నాకు తెలిసింది ఏంటంటే నీరు ఊరపెట్టి, అదే అంటే ఎక్కువ పొలంలో వరి చేనులకి ఎప్పుడు నీళ్ళు ఉంటూ ఉంటాయి కదా, తేమ ఉన్నట్టు. అలా ఉన్నప్పుడు ఏమైందంటే నీరు బాగా వర్షాలు అయిపడి నీళ్ళు అనేవి నిలగట్టినమాట. నిలగట్టినప్పుడు ఇదిగోండి ఇలాగా ఈ చివరిని చూసారా ఎండినట్టు మొత్తం అంతా అక్కడక్కడక్కడ ఎండు కింద వచ్చిందన్నమాట. అయితే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుందని. నీళ్ళు లేకుండా ఇదిగోండి ఇలాగా ఇప్పుడు చూడండి తక్కువ ఉన్నాయి, పెద్ద ఎక్కువ లేవు. ఇలా ఉంటుంటే అండి ఇప్పుడు వర్షం వచ్చిన వాళ్ళు అలా ఉంది అంటే తడిగా ఉండాలి, కానీ నీళ్ళు ఊరిపోయేంత తడిగా కాకుండా కొంచెం తేమగా ఉన్నప్పుడు కూడా ఇవి పంట బాగా తీసుకోగలమండి. నేను ఒక వీడియోలో చూశాను అనమాట, ఒక ఆయన పండిస్తున్నారు. నెక్స్ట్ టైం మీకు మళ్ళీ పేరుతో సుద్దా నేను చెప్తాను. అయితే ఆయన ఏంటంటే నీళ్ళతో తడపడం అది ఏమీ చేయకుండా సాయిల్ని తేమగా ఉంచి వరి అనేది పండిస్తున్నారు. నాకు అదే అనిపించింది, అదే బెస్ట్ ఏమో. నీళ్ళు ఇంత నిలబెట్టినప్పుడు మనకి తెగుళ్ళు మొక్కకి ఈ పొడుక్కి ఇదిగోండి ఇలాగా అదే ఎండిపోయినట్టు అదే అయిపోయినట్టు అనిపించింది నాకు. అప్పుడు నేను శుభ్రంగా ఎండబెట్టేసాను అనమాట, వాటర్ అంతా తీసేసి. అప్పుడు ఎండిన తర్వాత బాగుంది. కొంచెమే నీళ్ళు వేసి ఊట కింద ఉంచి మొక్కల్ని అలా పెంచాను.
మొత్తం మీద హ్యాపీగానే ఉంది, ఎందుకంటే మన టెర్రస్ మీద వరి కూడా పండించేస్తాం. నాకేంటంటే టెర్రస్ మీద పండించలేనిది ఏదైనా సరే కొత్త పంటలు పండించడం అంటే నాకు చాలా ఇష్టం. అంటే అవి మళ్ళీ మళ్ళీ పండించాలని అంటే ఒకసారి పండించక దీని గురించి తెలుసుకున్నాను అనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిందనుకోండి, ఎప్పుడైనా మనం వేసుకోవచ్చు మన టెర్రస్ మీద, మనకు నచ్చి మనకి ఇది కావాలని. ఇప్పుడు నాకు పెండలం అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం, ఫేవరెట్ అది. ఆ పెండలం కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బయట తెచ్చుకుంటూ ఉంటాం. అదే పెండలాన్ని ఇంక ఇష్టం వచ్చినట్టు వేసాను. పసుపు అంతే, పసుపు మాకు అంటే పచ్చిగా ఉండలు చేసి మింగుతామట డైలీ, చాలా మంచిది. ఆర్గానిక్ పసుపు అయితే బెస్ట్, అందుకని పసుపు ఎక్కువ వేసుకున్నాను. అలాగా ఇప్పుడు ఈ వరి అయితే మటుకి నిజంగా చెప్పండి పక్షుల కోసం ఫిట్ చేసుకోవడానికి వేసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా వేసి వాటి కోసం అని రెడీ చేసుకుంటాను. ఈ సీడ్స్ దాస్తాను అనమాట నేను. ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను, మంచి పూత మీద ఉంది, ఆ మొక్క దగ్గరికి వెళ్దాము. ఈలోగా ఈ లైన్లో ఇంకొకటి ఉంది. ఏంటనుకుంటున్నారా, ఇంత సైజులో వచ్చిందండి డ్రాగన్ ఫ్రూట్. అసలు గ్రీనర్గా ఇంచుమించు అది 300 గ్రాములు వచ్చేస్తుందండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు అయితేనే చూపిస్తున్నాను. ఇంకా లేదు డ్రాగన్ ఫ్రూట్స్ మనకి ఇంకా రావు అనుకున్నాను. మరి ఇదిగో అమ్మా డాడీ, ఇదిగో ఎంత పెద్దగా ఉందో చూడు, ఇంకా పెద్దది అవుతుంది ఇది. ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు మన టెర్రస్ మీద నేను లాస్ట్ క్రాప్ అనుకున్నాను, మళ్ళీ పైన చూసారా మొగ్గలు వచ్చేసినాయి. అంటే వీటికి కొంచెం ఫుడ్ అనేది అంటే కొంచెం తక్కువే కాసిందిలేండి ఈ ప్లాంట్ అయితేనే. మనకు అక్కడ మదర్ ప్లాంట్ అయితే ఎక్కువ కాసింది, కానీ అది కూడా పిందులు ఉన్నాయి. మంచి డ్రింక్ అయితే చేయబోతున్నాను అనమాట. విజయ్ లైఫ్ స్టైల్ ఛానల్లో పెడతాను. అది మన కడుపుకి చాలా మంచిది మాట అండి. అదే మనం జింజర్ బగ్ అంటారన్నమాట. అది రెడీ చేస్తున్నాను. అది చేసిన తర్వాత వీడియో పెడతాను, లైఫ్ స్టైల్లో ఉంటుంది, విజయ్ లైఫ్ స్టైల్లో చూడండి. అది చాలా మందికి మంచిది, ఎందుకంటే మన టెర్రస్ మీద పండించుకున్న ఫ్రూట్స్ని మనం తినేసి కన్నా స్టోర్ చేసుకుని ఒక డ్రింకింగ్ చేసుకుని తాగితే మనకి కడుపులో మనకి పెద్ద పేక్ అది మంచిది అన్నమాట. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళకి వీటిలన్నిటికి మంచిదంట. నేను అది డ్రింక్ అయితే చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంకొక మొక్క గురించి అయితే చెప్తున్నాను కదా, అది కూడా పూత చాలా బాగా వచ్చింది. రండి, కమలా నిమ్మండి. నిజంగా మొన్న వర్షాలు పడినప్పుడు అండి నీరు నిలబడిపోయింది, ఎక్కడ చనిపోతుందని ఎంత భయం వేసిందో. అన్నీ ఒకదానికొకటి పక్క పక్కన చేర్చి పెట్టాను కదండి. మళ్ళీ ఒక ఓసు మట్టుకి పైన టెర్రస్ మీద ఉంచుకుంటాను అనమాట. హోల్స్ మూసి పడిపోయినాయి, ఎక్కువ ఉండవులేండి, ఒక 2-3 కుండీలు అలా కనబడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అవి పొడుస్తూ ఉంటే వాటర్ దిగిపోతూ ఉంటుంది. పూత అయితే కాయలు వచ్చినాయి కదా, నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం అన్నమాట, కమలా ఫ్లేవర్ అయితేనే. ఇప్పుడు అది చెట్టు అంతా పూతతోటి ఉంది కదా. అలాగే ఇంకొకటి చూపిస్తాను, సంపంగి చెట్టు. చెట్టు నిండా మొగ్గలు వచ్చేసి ఉన్నాయి, ఒక 10 మొగ్గలు. అప్పుడప్పుడు ఒకటే పోస్తుంది, ఇదేంటిది అమాస్కి పున్నానికి పోస్తుందా ఏంటి అని అనుకున్నానండి. కానీ ఇప్పుడు మట్టుకి చెట్టుకు పూత అయితే ఉంది. చిన్న చిన్న మొగ్గలు, మీకు క్యాప్చర్ చేయడానికి ఉండదు నాన్న. ఇలా రా చెప్తాను ఒకసారి, వీలైతే చూపించవచ్చు. దా ఇక్కడ ఇటు వచ్చేయాలి నువ్వు. ఈ మొక్క అటు ఇటు గాలికి మాకు
కనిపించింది అట్లా, అది వాళ్ళకి కనిపించినట్టుంది.
రాపిడికండి ఇక్కడ రాసుకుపోయి పైన చిన్న చిన్ని మొగ్గలు కనపడవు నాన్న, నీకు కనపడుతుందా?
అదిగో చూపిస్తున్నా, కనిపిస్తుంది.
అదిగో పువ్వు ఒక 4 రోజులు అవుతుంది, ఆ పైన పూసినాయండి.
కనిపిస్తుంది లెన్స్.
ఇది గ్రాఫ్టెడ్ వెరైటీ ఏమో మరి నాకు ఐడియా లేదు, సీడ్ మొక్క అనుకునే తెచ్చానండి. పెరిగింది కానీ మా వారు ప్రూనింగ్ చేసేమన్నా కూడా నేను చేయలేదు. కొన్ని నాకేంటో మొక్కల్ని కట్ చేయాలంటే ఇష్టం ఉండదు, కానీ కట్ చేస్తేనే బాగా వస్తాయి, గాలి వెళ్ళి వెలుతురు అది వస్తుంది. కానీ ఇది కూడా బాగా పూస్తున్నాయండి మొగ్గలు. కట్టేసానమాట, గాలికి కదిలి అది రాపిడికి అది ఇరిగిపోతుందని భయం వేసి కట్టానండి కదలకుండా ఉండడానికి. అది ఒకటి.
ముందు గులాబీలు చూడమ్మా,
ఇంకా కోసేసాను పొద్దుట దేవుడికి పెట్టడానికి చెట్టు నిండా ఉండాలండి గులాబీ పూలు. ఇంచుమించు ఒక 20 పువ్వులు కోసాను నేను ఈ చిట్టి గులాబీ అయితేని. ఇప్పుడు ఇవి రేపొద్దున ఉంచుకున్నాను అనమాట మళ్ళీ నేను.
భలే ఉన్నాయి గులాబీ.
చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా పసుపు కనకాంబరాలు చూడు, అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఎప్పుడుదో ఓల్డ్ మొక్క, ఇందులోనే తులసి మొక్క కూడా వచ్చేసింది. తులసి మొక్క గురించి కూడా మీకు ఇంకోసారి చెప్తాను. అయితే ఇప్పుడు ఒక మంచి టిప్ చెప్తాను. తులసి మొక్క చాలామంది దేవుడికి గురించి అదే పూజ చేయడానికని మనం పెరట్లో పెట్టుకుంటాం కదండి మొక్క అయితేని, ఒకసారి ఎండిపోయి వాలిపోయినట్టు అయిపోతుంది పచ్చగా ఉన్నప్పుడే. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం పసుపు నీళ్ళు ఒక చెంబులో కలిపి ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ మొక్కలకి మొదలు వేయండి, మొక్క బతుకుతుంది. చనిపోయే తులసి మొక్క కూడా బతుకుతుంది. అది మీకు షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా ప్రాక్టికల్గా అంటే చూపిందామని అనుకున్నాను, ఏ మొక్క అది పోలేదు, చక్కగా గుబురుగా పెరుగుంది. కాబట్టి ఇప్పుడు మీకు టిప్ కింద అది మాటలోనే చెప్తాను, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు అది పని అయిందా లేదో, అంటే అది పని చేసిందా లేదా అనేది నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. పసుపు నీళ్ళు వేయండి. పచ్చిగా ఉన్న మొక్క సడన్గా వాలిపోతుంది కదా, ఇంకా నిద్రపోతుంది అని ఒక 2-3 రోజులు మనకు తేడా కనబడుతుంది కదా, ఆ తేడా కనబడినప్పుడు మీరు పసుపు నీళ్ళు చెంబులో కలిపి వేయండి, మొక్కకి బతుకుతుందంట. నేను చదివే చెప్పాను మీకు కూడా, ఇంకోసారి ఎప్పుడైనా ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను మీకు. ఇది వంగ చెట్టు అండి, చూసారు కదా, పూత అయితే చెట్టు నిండా పూతతోటే ఉంది. మరి కాయలు నిలబడతాయో లేదో చూడాలి. ఇదిగోండి రాలిపోతుంది కదా, అంటే దీనికి బలం సరిపోవట్లేదు, ఎండ కూడా తగలట్లేదు అన్నమాట. మార్చాలండి ఈసారి, మారుస్తాను. ఇదిగోండి ఇదైతే నిలబడింది. ఇది సెల్ఫ్ పాలినేషనేనండి మనకి వంగ మొక్క. వంగ మొక్క ఎప్పుడు సెల్ఫ్ పాలినేషనే. ఇంకా ఏదైనా కొంచెం బోన్ మీల్ అది ఇచ్చుకుంటే మజ్జిగ, పులిసిన మజ్జిగ అది మొదల్లో స్ప్రే చేస్తే మనకి పూత అది రాలకుండా మొక్క కూడా స్ప్రే చేయండి, జీవామృతం కూడా ఇవ్వండి, అప్పుడు బాగా పనిచేస్తుంది. ఇదిగోండి బచ్చలు అయితే చూసారు కదా, ఇది కేరళ బచ్చలు అంటాము. బచ్చలు కూడా చాలా రకాలు ఉన్నాయి, కానీ ఈ బచ్చలు టేస్ట్ బాగుంటుంది. దీని విత్తనాలు చూసారా ఎలా ఉన్నాయంటే చిన్నగా తోటకూర విత్తనాలు ఉన్నాయి. ఇలా ఫ్లవర్ వస్తుందండి, కాయ కింద మారుతుంది. ఎండిన తర్వాత మనకి ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట విత్తనాలు. చూసారా ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి. దీని బుల్లి పొట్టలోని మనకు బోల్డ్ మొక్కలు అవుతాయన్నమాట. నిజంగా అసలు సేకరించాలే కానీ ఓపిక కానీ. నేనైతే అక్కడక్కడ వేస్తున్నాను, ఏమైనా పడి మొలిస్తే మనకి పప్పులోకి వేసుకోవడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు నేను ఈ కుండీలోనే వేసేస్తున్నాను.
ఇలా కొన్ని కొన్ని మనకి తెలిసినవి మీకు షేర్ చేస్తూ ఉంటే మీరు కూడా సేకరించుకుంటారని, లేదంటే ఎవరింటికి వెళ్ళినప్పుడు ఈ కాయలు లాంటివి ఉంటే తెచ్చుకుని చక్కగా ఒక మొక్క గింజ వేసుకుంటే ఒక్క మొక్క మొలిచినా చాలు కదా. ఇదైతే ఆల్బకరా అని చెప్పేసి అనుకుంటున్నాను, మరి చూడాలి ఈసారి. దీని మొక్క చూస్తానికే ఎంత అందంగా ఉంటుందండి, లేత చిగురులతోటి ఎంత బాగుందో చూసారా కలరు. మొక్క చూడడానికి అందంగా ఉంది, ఇంకా ఫ్రూట్ అయితే రాలేదు, నెక్స్ట్ టైం చూద్దాము. ఇదిగోండి మొన్నటిదాకా బీరకాయలు పొట్లకాయలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఎయిర్ పొటాటోస్ అయితే మళ్ళీ పైన కాస్తున్నాయి. నేనేం పందిరి మీద పాకుతుంది కదా అనుకున్నాను, నాకు కనబడలేదండి, అంత పెద్ద బంగాళదుంప అయిపోయింది అది. ఏకంగా ఇంచుమించుగా పావు కేజీ ఉంటుందండి ఒక్క బంగాళదుంప. గాల్లో పెరిగే బంగాళదుంప అండి. చక్కగా పూజల టైంలో అది కూడా ఈ కర్రీస్ చేసుకోవచ్చు. కొంచెం కందలాగా అది ఉంటుందంట టేస్ట్, నేను ఎప్పుడు చూడలేదు. హార్వెస్టే కొంచెం ఎలా చేయాలో అర్థం కావట్లేదు, కానీ ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తున్నాను. మొక్క అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇది 2 టైమ్స్ పెట్టాను, 1 టైం పెట్టినప్పుడు అస్సలు రాలేదు. సెకండ్ టైం చక్కగా పెరిగింది, వస్తుందా రాదా అనుకున్నాను, బాగా వచ్చింది. ఈ దుంప భూమిలో కూడా ఊరుతుందండి. ఇలా రమ్మ చూపించు, ఇదిగో ఇలా రా, కొంచెం జాగ్రత్తగా కనపడుతుందా? ఇదిగోండి దుంప ఊరుతుందండి. అంటే మనం మళ్ళీ ఈ దుంపలు వేరే చోట పెట్టుకుంటే మళ్ళీ మనకి మల్టిపుల్ అవుతాయి అన్నమాట. అంటే మనకి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే సీడ్స్ దగ్గర ఒక దుంప ఇస్తున్నారు. ఆ ఒక్క దుంప పెట్టాను, అక్కడ ఇంకా దుంపలు ఉన్నాయి కాబట్టి అవి మనం వేరే వేరే చోట పెట్టుకుంటే ఎక్కువ ఈల్డ్ తీసుకుంటాం అన్నమాట. ఇంకా నాకు తెలిసినవన్నీ మీకు మొక్కలను అయితే షేర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ పేను బంక్ అది స్టార్ట్ అవుతుందన్నమాట మొక్కలకి. మీకు ఆవు పిడకలు తెలుసు కదండి, మనకి స్టోర్స్లో అదే అమ్ముతున్నారు. మనం ఒక నైట్ ముందు మొక్కలనంతా తడిపేసి ఉదయం వచ్చినప్పుడు మంచు పడుతూ ఉంటుంది కదా లైట్ గాని, అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది కాబట్టి ఆ చెమ్మ మీద మనం ఆ పౌడర్ అనేది జల్లేస్తే కనుక మనకి పేను బంక్ అనేది చాలా వరకు తగ్గుతుంది. లేదంటే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసుకోండి, పొగాకు ద్రావణం కూడా బాగా పనిచేస్తుంది. ఇదండి ఈరోజు అయితేనే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.